game changer సినిమా సంక్రాంతికి విడుదలై థియేటర్లో రన్ అవుతుంది. రామ్ చరణ్ హీరోగా శంకర్ రూపొందించిన ఈ సినిమాకి నెగిటివ్ ప్రచారం చాలా జరిగింది. కావాలని కుట్ర చేశారని టీం ఆరోపిస్తుంది. కానీ సినిమాకి మాత్రం అది చాలా పెద్ద డ్యామేజ్ జరిగింది.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్బీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి 7997979960 అలాగే 61.
ఈ మూవీ యావరేజ్గా ఉన్న ఆ స్థాయి కలెక్షన్స్ లేవు అనే టాక్ కూడా వినిపిస్తుంది. ఏదేమైనా game changer ఫెయిల్యూర్స్ జాబితాలోకి వెళ్లిపోతుంది. game changer సినిమా ఫలితంపై రామ్ చరణ్ స్పందించారు. సినిమా సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. సినిమా గురించి ఫ్యాన్స్ చూపిస్తున్న ప్రేమకి ధన్యవాదాలు తెలిపారు. ఆదరిస్తున్న ఆడియన్స్ కి, సపోర్ట్ చేసిన మీడియాకి ఆయన thanks చెప్పారు. తాము పడ్డ కష్టం కనిపిస్తుంది అన్నారు. టీంకి అభినందనలు చెప్పిన ఆయన తాను ఇలానే కష్టపడతాను అని, నటనతో అలరిస్తాను అని కూడా చెప్పారు. ఇక తాజాగా దర్శకుడు శంకర్ స్పందించారు. గేమ్ changer ఫెయిల్యూర్ పై ఆయన షాకింగ్ కామెంట్ చేశారు. సినిమా అవుట్పుట్ విషయంలో సంతృప్తిగా లేను అని తెలిపారు. సినిమాని తాను చాలా బాగా చేయగలిగాను అని, కానీ సినిమా 5 గంటలు వచ్చిందని ఎడిటింగ్ చేయడానికి టైం లేదు అని తెలిపారు. సమయం సరిపోకపోవడం వల్ల అలా చేయాల్సి వచ్చింది అన్నారు. సినిమా అవుట్పుట్తో తాను పూర్తిగా సంతృప్తి చెందలేదు అని, సమయ పరిమితులతో మంచి సన్నివేశాలు కూడా కత్తిరించాల్సి వచ్చింది అన్నారు శంకర్. మరి బాగా తీసిన సినిమా ఫలితం ఇలా ఎందుకు వచ్చింది? శంకర్కి ఇంకా టైం ఇవ్వలేదా? రిలీజ్ ఒత్తిడి చేశారా? ఎడిటింగ్కి టైం ఇవ్వలేదా? అసలేం జరిగింది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. నిర్మాత దిల్ రాజు శంకర్కి సంబంధం లేకుండా ఎడిటింగ్ చేయించారు అనే పుకారుంది. మరి అది నిజంగానే జరిగిందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. శంకర్ చెప్పినట్టు ఇంకాస్త టైం ఇస్తే బాగా ఎడిటింగ్ చేసేవారా అనేది ఆసక్తికరంగా మారింది. కానీ ఇప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. సినిమా ద్వారా డిస్ట్రిబ్యూటర్లకి, నిర్మాతలకు భారీ నష్టాలు వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఎందుకంటే సినిమా బడ్జెట్ 450 కోట్లు, బిజినెస్ సుమారు 200 కోట్లంటే ఇది 400 కోట్ల గ్రాస్ రాబట్టాలి. అది సాధ్యమేనా అనేది కూడా చూడాలి. ఇక రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ changer సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్, అంజలి అప్పన్న పాత్ర సరసన నటించింది. ఎస్జే సూర్య, శ్రీకాంత్, నవీన్ చంద్ర, సముద్రకని ముఖ్య పాత్రలు పోషించారు. దిల్రాజు నిర్మించిన ఈ మూవీ జనవరి 10న విడుదలైంది.